నిన్నటి దినము కార్డ్స్ ఆడినారు జార్జి క్లబ్లో. నిన్నటి దినం ఒక్కరోజు ఇస్పేటాకులు ఆడినారు. ఇదే క్లబ్బులలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము క్లబ్బులు మూతేపించినాం, అఫీషియల్గా ఎక్కడ ఆడకూడదని చెప్పి. ఇప్పుడు జమ్మలమడుగులు ఆడుతున్నారు, ఇంకో చోట ఆడుతున్నారు, అన్నీ ఆడుతున్నారు. నేను ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి వాటికి అనుమతి ఇయ్యొద్దు. జూదాలకు కానీ ఇప్పుడు నేను చెప్పిన అంశాలకు కానీ మీరు అనుమతి ఇయ్యొద్దు. సంసారాలు సర్వనాశనం అయిపోతున్నాయి. విపరీతంగా ప్రచారం చేసినాడు పెద్ద ఆయన జూదం గురించి. ఆయన గెలుస్తానే మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ప్రొద్దుటూరులో మంగతయ్య ఆడిపించిందే చౌటపల్లెలో. మొట్టమొదట జూదం నిర్వహించిందే చౌటపల్లెలో. ఇది సాలదని ఈ మధ్య వరదకు సంబంధించిన కౌన్సిలర్లే ప్రధానమైన వాళ్ళే ఒకరిద్దరు గోవా ట్రిప్ అంట, కాశీయాత్ర మాదిరి గోవా ట్రిప్, క్యాషినో అంటే ఇక్కడ 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు డిపాజిట్ చేస్తే కొంతమంది యువకులను ఆట ఆడే వాళ్ళందరినీ తయారు చేసుకొని వీళ్ళే ఫ్లైట్ టికెట్లు పెట్టి వీళ్ళే ఆడ 5 స్టార్ హోటళ్ళు ఇచ్చి భోజనము, బస, ఫ్లైట్ టికెట్లు అన్నీ వీళ్ళే, ఈ కౌన్సిలరే. అక్కడ జూదం ఆడుకొని రావాలా, గెలిచినా ఓడినా డబ్బులు ఇస్తారు, ఇబ్బంది లేదు. మరి ఇక్కడ నుంచి సప్లై చేసేందుకు ఏమి వరదరాడి మనిషి కౌన్సిలర్కు లాభము అంటే కనుక మనుషులను పంపించినందుకు జూదానికి కమిషన్ ఇస్తారు ప్రజలారా. ఆ కమిషన్ మీరు ఏమన్నా వందలో వేలో అనుకుంటున్నారు, కాదు. వ్యాపారం పెద్దగా జరిగితే కోట్లు సంపాదిస్తారు. ఇప్పటి వరకు నేను చెప్పిన దానిలో ఏదన్నా సంసారానికి ఉపయోగపడే చర్యలు ఉన్నాయా పెద్ద ఆయన? ఇంట్లో పిల్లాము పిల్లోళ్ళు సర్వనాశనం అయిపోయే పరిస్థితులే కదా. బువ్వకు, మర్యాదకు, చదువులకు, గౌరవానికి అన్నిటికీ భంగం కలిగే పనులే కదా ఇక్కడ జరిగేది. మరి ఈ అన్నిటినీ ఎందుకు నువ్వు నియంత్రించలేకపోతున్నావు? ప్రభుత్వంలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి నేను నియంత్రిస్తాను, ఉక్కుపాదం మోపుతానని చెప్పి ఈరోజు నియంత్రించకుండా అంతా నీ మనుషులే వాటిని జరుపుతూ ఉంటే నువ్వు మౌనం దాల్చడం వెనుక ఉండే రహస్యం ఆదాయమా, రాజకీయ ప్రయోజనమా?
నిన్నటి దినము ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్ల శివప్రసాద్ గారు ప్రొద్దుటూరు జార్జి క్లబ్ గురించి అవాస్తవాలు ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు క్లబ్ మీరు పెట్టుకోండి, జరుపుకోండి, నేనున్నాను, నేను ఎస్పీకి చెప్పి పర్మిషన్ ఇప్పిస్తాను అనే మాట అవాస్తవము. మన ప్రొద్దుటూరులో ప్రజలందరికీ తెలుసు, రాచమల్ల శివప్రసాద్ గారు కూడా తెలుసు. అసాంఘిక కార్యక్రమాల పైన నంద్యాల వరదరాజు ఎటువంటి పరిస్థితుల్లో సహించడు, ఒప్పుకోడు. మరి మా జార్జి క్లబ్ విషయంలో ఎలాంటి మాకు హామీలే, చట్ట పరిధిలోనే క్లబ్ చేసుకోవాలి కానీ అధికారులు ఒప్పించి చట్ట పరిధిలో మీరు చేసుకోవాలి తప్పగా నేను మీకు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు అని మాకు హెచ్చరించినాడు. ఇంకొక విషయము, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి క్లబ్ నెంబరు, ఆయన తండ్రి స్వర్గీయ శివశంకర్ రెడ్డి గారు కూడా ఈ క్లబ్ నెంబరు. ప్రతి మనిషికి ఒక స్వేచ్ఛ, మాట్లాడే హక్కు ఉంది. మాకు కూడా, మేము సీనియర్ సిటిజన్ లో ఈ క్లబ్ లో ఉన్నారు, మాకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి. పీస్ ఆఫ్ మైండ్ కోసం క్లబ్కి వస్తాము, 10 మంది మేము కలుసుకొని ఇలా కూర్చొని మాట్లాడుకుంటాము. వీళ్ళుంటే 5-10 రూపాయలు జూదమాడితేనే తప్పక అది స్కిల్ గేమ్ అది అంటారు. మాకు హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, ఈ స్కిల్ గేమ్ మీరు ఆడడానికి హక్కు ఉంది అని హైకోర్టు గౌరవ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మన రాచమల్లు శివప్రసాద్ గారు ఎన్ని తెలిసి, ఒక శాసనసభ్యుడు ఆయన అన్ని తెలిసి ఈ రోజు క్లబ్ మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారంటే చాలా అన్యాయము. ఈ క్లబ్ లో 1100 మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులు కూడా మీకు కూడా గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు అనే సంగతి మీరు మర్చిపోతున్నారు. నేను ఒకటే మీకు చెప్తున్నా, వాస్తవాలు కనుక్కొని మా యొక్క మనోభావాలు దెబ్బతీయొద్దు మీరు. మేము కూడా ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము, టీచర్స్, మా సెక్రటరీ గారు చెప్తున్నారు, చాలా ఇలవగల మనుషులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇటువంటి క్లబ్కు మీరు అవాకులు చవాకులు పేలుస్తుంటే మా మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇకనైనా మీరు వాస్తవాలు కనుక్కొని ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని నేను హితోపదేశం చేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.